రెండవ యోహాను పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్యాన్ని మనము చూసినట్లయితే, నీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాడు అంట. హల్లెలూయా. నెబుకద్నెజర్ని ఓడించిన దేవుడు గొలియాతుని ఓడించడానికి ఎక్కడి నుండి వచ్చింది దావీదుకి అంత ధైర్యం? ఎక్కడి నుండి వచ్చింది దావీదుకి అంత బలం? ఎక్కడి నుంచి వచ్చింది? మరి గొలియాతుని చంపేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇజ్రాయేలీలు వేల మంది ఉన్నా కూడా గొలియాతుని చంపలేకపోయారు. అంత ధైర్యం వాళ్ళకి రాలేకపోయింది. ఒంటరిగా ఒక్కడిగా ఉన్న దావీదుకి మాత్రము చిన్న పిల్లాడు ఏ విధంగా ధైర్యం వచ్చింది? ఒక్కసారి ఆలోచించుదామండి. దేవుడే గొప్ప ధైర్యం. నాలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాడు. యుద్ధము యెహోవాదే అని అనుకున్నాడు కనుకే దావీదు గొలియాతుని చంపాడు. హల్లెలూయా. Praise Lord. ఈరోజు అంతటి విశ్వాసం మీకుందా? అంతటి బలమైన దేవుని యొక్క ప్రార్థన జీవితం నీకుంటుందా? దేవుడి పట్ల అంతటి నమ్మకం నీకుంటుందా? ఈ నిజంగా దేవుని నీవు ప్రేమించినట్లయితే, దేవుని పట్ల దేవుడు చేస్తాడు అనే నమ్మకం నీకున్నట్లయితే, దేవుని సన్నిధిలో ఈరోజే మోకరించి ఒక యాకోబు వలె నీవు అడుగు, ఒక యోసేపు వలె నీవు అడుగు, ఒక దావీదు వలె యుద్ధము యెహోవాదే అని, యెహోవా నా పక్షమున నన్ను గెలిపిస్తాడు, నేను ఒంటరి కాదు, నన్ను 1000 మందిని చేస్తాడు, నేను ఒంటరి స్థితిలో నుంచి నన్ను విడిపిస్తాడు, 1000 మందిగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అని నీవు ప్రార్థించగలిగినట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఈ రోజే మార్చబోతున్నాడు. నీ కథ మొత్తం మార్చబోతున్నాడు. హల్లెలూయా.